చేసిన మీనా ఫోన్ చేస్తుంది అంటే ఏదో అర్జెంటు పని అయ్యుంటుంది అనుకున్న బాలు అయితే వెంటనే ఇక ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు. బాలు ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడే ఇక మీనా ఎక్కడున్నారండి అని టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఏమైంది మీనా అని బాలు కూడా అడుగుతూ ఉంటాడు. మావయ్య గారిని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నానండి అని అంటూ ఉంటుంది మీనా. నాన్నని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం ఏంటి మీనా, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే మావయ్య గారికి సడన్గా ఊపిరి అందడం లేదండి, అందుకని హాస్పిటల్కి తీసుకువచ్చాను, తీసుకువెళ్తున్నాను అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే అది విని బాలు అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. బాలు ఒక్కసారే షాక్ అయిపోతూ నేను వెంటనే వస్తున్నాను మీనా అని అంటూ ఉంటాడు. ఇంతలో రాజేష్ అయితే ఏమైందిరా, ఎందుకు అలా కంగారు పడిపోతున్నావు అని అడుగుతూ ఉంటే మా నాన్నకి ఊపిరి అందట్లేదంట్రా, ఆ మీనా హాస్పిటల్కి తీసుకువెళ్తుందంట, మనం అర్జెంటుగా వెళ్ళాలి అని ఇద్దరు రాజేష్ బాలు ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే మీనాక్షి అలాగే ప్రభావతి ఇద్దరు టిఫిన్ చేయడానికి మనోజ్ వెయిటర్గా పనిచేస్తున్న హోటల్కైతే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక మనోజ్ అయితే ప్రభావతిని మీనాక్షిని చూసేస్తాడు. చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ అమ్మేంటి ఈ హోటల్కి వచ్చింది, నన్ను ఇక్కడ ఇలా వెయిటర్గా చూసిందంటే ఇక్కడే నన్ను చితక బాధేస్తుంది, ఎలాగైనా సరే అమ్మకి ఎదురుగుండా కనపడకుండా నేను మాత్రం వేరే వాళ్ళని పంపిస్తాను అని పక్కనే ఉన్న తన ఫ్రెండ్ని అయితే అక్కడ ఆ టేబుల్ దగ్గర ఇద్దరు ఆడోళ్ళు కూర్చొని ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆర్డర్ తీసుకురా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆర్డర్ తీసుకురావడానికి మనోజ్ తన ఫ్రెండ్ని అయితే పంపిస్తాడు. పంపించిన తరువాత ఇక అక్కడ కస్టమర్లు ఎక్కువ అవడంతో ఆర్డర్ తీసుకునే వాళ్ళు కూడా తక్కువైపోతారు. అప్పుడే ఇక ఓనర్ అయితే ఏంటయ్యా కస్టమర్కి త్వరగా ఫుడ్ తీసుకురారేంటి, అందరూ ఎక్కడున్నారు, అవును మనోజ్ కనిపించడం లేదేంటి, మనోజ్ మనోజ్ అంటూ హోటల్ ఓనర్ అయితే గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడు ఇక హోటల్ ఓనర్ గట్టిగా పిలవడంతో మనోజ్ షాక్ అయిపోతూ ఇప్పుడు వెళ్ళకపోతే ఈ ఓనర్తో పడలేను, వెళ్తే మా అమ్మతో చావు దెబ్బలు తినాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ముఖానికి మాస్క్ వేసుకుంటాడు మనోజ్ అయితే. ఇంతలో ప్రభావతి వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ ఉంటుంది. ఏంటో దినా అలా వెనక్కి తిరిగి తిరిగి చూస్తున్నావని మీనాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం లేదొదినా, మనోజ్ అని ఎవరినో పిలిచారు, అసలు ఎవరా మనోజ్ అని వెనక్కి తిరిగి చూస్తున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. చూడొదినా, మనోజ్ ఇప్పుడు ఆఫీసులో చక్కగా ఏసీ కింద కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు, ఇప్పుడు మనోజ్ గురించి ఎందుకు అని అంటూ ఉంటుంది మీనాక్షి. అవును మీనాక్షి, నువ్వు చెప్పింది నిజమే, మనోజ్కి ఈ రోజుకి మంచి రోజులు వచ్చాయి, చక్కగా ఏసీ రూమ్లో కూర్చొని తను ఎంతో సంతోషంగా జాబ్ చేసుకుంటూ ఉంటాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో మాస్క్ వేసుకొని మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి అయితే వస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే మనోజ్ని చూస్తుంది. బాబు నిన్నెక్కడో చూసినట్టుంది అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మనోజ్ అయితే నన్ను ఇక్కడే ఈ హోటల్లోనే చూసుంటారు మేడం, నేను ఇక్కడే కదా పనిచేసేది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏం లేదు బాబు, మా అబ్బాయి పేరు కూడా మనోజే, కానీ వాడు వెయిటర్ కాదు, డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి అన్న మాటకి నేను నీ కొడుకునేనమ్మా, ఇప్పుడు నేను వెయిటర్గా పనిచేశానంటే నువ్వు తట్టుకోలేవు అని మనోజ్ అయితే బాధపడుతూ ఉంటాడు. చూడు బాబు, 2 సాంబార్ ఇడ్లీ 2 దోశ తీసుకురా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. సరే మేడం అని అంటూ ఉంటాడు మనోజ్. అలా మనోజ్ ఆర్డర్ తీసుకొని లోపలికి వెళ్ళాక ప్రభావతికైతే ఫోన్ వస్తుంది. ఏంటి ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను త్వరగా వచ్చేస్తున్నాను అని ప్రభావతి అనంగానే అప్పుడే మీనాక్షి, ఏమైంది వదినా, ఎందుకంత టెన్షన్ పడుతూ కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది మీనాక్షి. వదిన ఆయనకేంటో ఊపిరాడక మీనా హాస్పిటల్కి తీసుకువెళ్ళిందట, మీనానే ఫోన్ చేసింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక దూరంగా ఉన్న మనోజ్ అది విని ఏమైంది నాన్నకి, ఊపిరి ఆడకపోవడం ఏంటి టెన్షన్ పడుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ప్రభావతి మీనాక్షి కంగారు పడుతూ అక్కడి నుంచి అయితే బయలుదేరుతారు. తర్వాత మనోజ్ కూడా ఓనర్ని అడుగుతూ ఉంటాడు, మా నాన్న హాస్పిటల్లో ఉన్నారన్నా, అర్జెంటుగా వెళ్ళాలి అని అంటూ ఉంటే సరే వెళ్ళు అని అంటూ ఉంటాడు హోటల్ ఓనర్ కూడా. తర్వాత ఇక మీనా అయితే హాస్పిటల్కి తీసుకొస్తుంది సత్యాన్ని. ఇక సత్యానికి హాస్పిటల్కి తీసుకువచ్చాక సరిగ్గా ఊపిరి ఆడకపోవడం వల్ల తనకి ఆక్సిజన్ కూడా పెడతారు. అప్పుడే ఇక బాలు రాజేష్ ఇద్దరు హాస్పిటల్కి అయితే వస్తారు. మీనా నాన్నకి ఎలా ఉంది, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే అది ఇంట్లో దోమల స్ప్రే కొట్టడం వల్ల మావయ్యకి ఊపిరి ఆడలేదండి అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో డాక్టర్ అయితే బయటికి వస్తాడు. ఇక డాక్టర్ బయటికి వచ్చిన తర్వాత బాలు అయితే అడుగుతూ ఉంటాడు, మా నాన్నకి ఎలా ఉంది డాక్టర్, ఏమీ సీరియస్ కాదు కదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ అయితే మీ నాన్నకి సీరియస్సే అయ్యేది, కానీ ఇప్పుడు మాత్రం ప్రాణాపాయం నుంచి బయటపడినట్టే అని డాక్టర్ అయితే అంటూ ఉంటారు. సరైన సమయానికి ఆ అమ్మాయి మీ నాన్నని తీసుకువచ్చింది కాబట్టి సరిపోయింది, ఇంకో 10 నిమిషాలు లేట్ అయినా మీ నాన్న ప్రాణాలకి ప్రమాదం అయ్యేది. అయినా ఏంటయ్యా, ఆయనకి ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది, సర్జరీ జరిగింది, స్టంట్ వేశాము. అలాంటి పేషెంట్ దగ్గర ఇలా మస్కిటో స్ప్రేస్ కొడితే ఎలా ఉంటుంది? అలాంటివి అస్సలు కూడా చెయ్యకూడదు. ఇంకోసారి మాత్రం ఇలా జరిగితే ఆయన ప్రాణాలకే ప్రమాదం అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా కూడా. అప్పుడే ఇక ప్రభావతి మీనాక్షిని తీసుకొని అక్కడికి వస్తుంది. రే ఏమైందిరా మీ నాన్నకి అని అంటూ ప్రభావతి కంగారు పడుతూ ఉంటుంది. ఏమీ పర్వాలేదు, అదే మస్కిటో స్ప్రే కొట్టడం వల్ల నాన్నకి ఊపిరి ఆడలేదంట అని అంటూ ఉంటాడు బాలు. సరైన సమయానికి మీనా తీసుకువచ్చింది కాబట్టి సరిపోయింది అని అనడంతో, ఏమే అసలు ఆయన ముందు మస్కిటో స్ప్రే కొట్టకూడదని నీకు తెలీదా? అయినా ఆ మాత్రం బుద్ధి లేదా నీకు? చూసుకోవాల్సిన అవసరం లేదా అని తిడుతూ ఉంటుంది నోటికొచ్చినట్టు ప్రభావతి మీనాని. అప్పుడే ఇక బాలు అయితే, ఆగమ్మా, తను తీసుకురాకపోతే ఇంకా ప్రమాదం జరిగేది, ఎందుకు అలా తిడుతున్నావు మీనాని అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే మస్కిటో స్ప్రే కొట్టింది నేను కాదత్తయ్య, శృతి. ఎంత చెప్పినా తను వినలేదు, అది చాలా వాసన వస్తుంది, కొట్టొద్దు శృతి అంటే డబ్బా ఖాళీ చేసే వరకు స్ప్రే కొడుతూనే ఉంది. ఆ ఘాటుకి మావయ్య ఆ వాసనకి తట్టుకోలేక మావయ్యకి ఊపిరి ఆడలేదు అని అంటూ చెప్పేస్తుంది మీనా శృతి మీద. అప్పుడే ఇక అది విని బాలు అయితే, ఏంటి శృతి కొట్టిందా, నువ్వు కాదా అని బాలు అంటూ ఉంటే, లేదండి శృతియే కొట్టింది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే ప్రభావతిని అంటూ ఉంటాడు, ఏంటి ఇప్పుడు దాకా మీనానే స్ప్రే కొట్టిందని మీనాని నోటికొచ్చినట్లు మాట్లాడావు కదమ్మా, ఇంతలో శృతియే స్ప్రే కొట్టిందని మీనా చెప్పడంతో శృతినేమీ అనడం లేదేంటి? అహో శృతి కోటీశ్వరరాలు కాబట్టి తననేమీ అనకూడదు, అంటే తన వల్ల నాన్న ప్రాణాలకి ఏదైనా ఎంత ప్రమాదమైనా జరిగినా తనని నువ్వేమీ అనవన్నమాట అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రవి అలాగే మనోజ్ కూడా ఇద్దరు అక్కడికి వస్తారు. ఇక రవిని చూసి బాలు అయితే రవి కాలర్ పట్టుకొని, ఈరోజు నాన్న ఇలా హాస్పిటల్లో ఉండడానికి నీ భార్యరా కారణం అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రవి అయితే, అదేంటి నాన్న హాస్పిటల్లో ఉండడానికి అలాగే శృతి కారణం అంటావేంటన్నయ్య అని అడుగుతూ ఉంటాడు రవి. అప్పుడే మీనా అయితే తను మస్కిటో స్ప్రే కొట్టింది రవి, ఆ వాసనకి మావయ్యకి ఊపిరి ఆడలేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, రే అసలు మీ ఆవిడికి ఏం చెయ్యాలో ఏమీ కూడా తెలీదురా, చెప్పడం తెలీదా నీకు అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో ఇక ప్రభావతి అయితే, రే బాలు నువ్వు ఆగు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీరు ఆగండి, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని మీనా అయితే బాలుని పక్కకి తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక రవి దగ్గరికి వెళ్ళి, రే రవి, ఎంత చెప్పినా ఒక్కోసారి శృతి చాలా మొండిదానిగా ప్రవర్తిస్తుంది, అసలు ఏ పని కూడా తను చేయడం లేదు, చాలా విసిగెత్తిపోతున్నాను రా దాంతో, కనీసం మాట్లాడడం తను చేసే చేష్టలన్నా మార్చుకోపోతే ఎలా చెప్పు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రవి అయితే, సరేలేమ్మా ఇప్పుడు నాన్నకి గండం తప్పింది అంతే చాలు అని అంటూ ఉంటాడు.
రవి అయితే ఇంతలో ఇక ఆయన్ని ఇంటికి డిశ్చార్జ్ చేస్తాము, బిల్ కట్టేసి ఆయన్ని తీసుకువెళ్ళిపోండి అని అంటూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే ఇక్కడుంటే నన్ను బిల్లు కట్టమంటారు, నేను బయటికి వెళ్ళిపోవడం రాయం అని అంటూ బయటికి వెళ్ళిపోతాడు మనోజ్ అయితే. తరువాత ఇక బాలు అయితే వీడిని ఎక్కడ డబ్బులు అడుగుతానని వీడు ముందే బయటికి వెళ్ళిపోయాడు అని అంటూ అనుకుంటాడు బాలు అయితే. తరువాత బాలు రిసెప్షన్ దగ్గరికి వెళ్ళేసరికి బాలు దగ్గర డబ్బులు ఎంతో ఉండవు, ఇంకా బిల్లు కట్టడానికి ఇంకా పేమెంట్ ఉండిపోతుంది. ఇదేంటి బిల్లు కట్టడానికి పేమెంట్ ఉండిపోయింది, ఇంకా ఇప్పుడు బిల్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టను అని అనుకుంటూ ఉండగా ఇంతలో రాజేష్ దగ్గర గుణాకి వడ్డీ డబ్బులు కట్టాలనుకున్న సొమ్ము అయితే ఉంటుంది. అప్పుడే రాజేష్ అయితే అంటూ ఉంటాడు బాలుతో, రే బాలు ఈ డబ్బుల్లో నుంచి కట్రా అని అంటూ ఉంటే, వద్దురా ఈ డబ్బులు నువ్వు వడ్డీ కట్టడానికి దాచుకున్నావు కదా, తర్వాత మళ్ళీ పరిస్థితులు ఎలా ఉంటాయో ఏంటో వద్దులేరా అని అడుగుతూ తన స్నేహితులకి ఫోన్ చేస్తే చాలామంది కూడా లేవు లేవు అన్న వాళ్ళే ఉంటారు. అప్పుడే రాజేష్ అయితే రే నువ్వేమి మాట్లాడుకో అని బిల్ అయితే పే చేసేస్తాడు. నిజంగా నువ్వు ఆ దేవుడు నాకు పంపించిన ఒక గొప్ప ఫ్రెండురా అంటూ పొగుడుతూ ఉంటాడు రాజేష్ని బాలు అయితే. తరువాత ఇక సత్యాన్ని తీసుకొని ఇంటికైతే వెళ్తారు. సత్యాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శృతి అయితే వస్తుంది. శృతి రావడంతో అప్పుడే ఇక బాలు అయితే, రామ్మ డబ్బుడమ్మా, నీ వల్ల మా నాన్న ఈరోజు హాస్పిటల్ పాలయ్యేవాడు అని అంటూ ఉంటే ఆ మాట విని శృతి అయితే నా వల్ల ఏంటి అని అడుగుతూ ఉంటుంది. నీ వల్లనే, అయినా దోమలుంటే ఏదో బ్యాట్ తీసుకుని కొట్టాలి కానీ ఇలా స్ప్రేలు కొడితే ముక్కుకేమవుతుంది, ఆ వాసన పీల్చి వికారం వాంతులు వెళ్తూ ఉంటాయి. మా నాన్న గుండె నొప్పి మనిషి కాబట్టి నాన్నకి ఇలాగ జరిగింది, ఆయనకి ఊపిరాడలేదు, దానికి కారణం నువ్వే అని శృతిని అయితే తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక శృతి అయితే లోపలికి కోపంగా వెళ్తుంది. అలా లోపలికి కోపంగా వెళ్ళిన శృతిని రవి అయితే లోపలికి వెళ్తాడు. ఇంతలో ఇంకా బాలు అయితే పరుపు తీసుకొచ్చి తన గదిలో వేస్తాడు. ఇక్కడ పడుకో నాన్న అని అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడ పడుకొని ఉంటాడు సత్యమైతే. తరువాత ఇక రవి లోపలికి వెళ్ళాక శృతితో అంటూ ఉంటాడు, ఏంటి శృతి నువ్వు ఇంకా చిన్న పిల్లవి కాదు, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు, అసలు బుద్ధుండే ఇదంతా చేస్తున్నావా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే, ఏంటి రవి నేనేదో కావాలని చేసినట్టు మాట్లాడుతున్నావేంటి, ఇదంతా నేను ఎందుకు కావాలని చేస్తాను చెప్పు అని అంటూ ఉంటుంది. శృతి అయితే ఏదో యాక్సిడెంట్లుగా జరిగిపోయింది అంటే ఇప్పుడు మావయ్యకి నేను సారీ చెప్పాలి అంతే కదా అని అంటూ బయటికి వెళ్తూ ఉంటుంది శృతి. ఇక సత్యం దగ్గరికి వచ్చి నన్ను క్షమించండి అంకుల్, ఈసారి ఇలాంటివి జరగకుండా నేను చూసుకుంటాను, ఏదో యాక్సిడెంట్లుగా జరిగిపోయింది అని అంటూ ఉంటుంది.
శృతి అయితే యాక్సిడెంట్లుగా జరిగిపోయిందా, యాక్సిడెంట్లుగా జరిగిందా, కావాలని చేశావా, చదువుకున్నావు ఆ మాత్రం నీకు తెలియొద్దా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే రే తను చేసిన తప్పుని తెలుసుకొని వచ్చి మీ నాన్నకి సారీ చెప్తుంది, మధ్యలో నువ్వేంట్రా అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మ అంత బాగానే ఉంది కదా, లోపలికి వెళ్ళు అని శృతిని లోపలికి పంపించేస్తుంది. తరువాత రోజు ఇక ఉదయం అవ్వంగానే అప్పుడే ఇంకా బాలుకైతే ఫోన్ వస్తుంది. బాలుకి ఫోన్ రావడంతో అప్పుడే బాలు అయితే కంగారు పడుతూ బయటికైతే వెళ్తాడు. అలా వెళ్ళేసరికి రాజేష్ని, బాలు ఫ్రెండ్ రాజేష్ని గుణ మనుషులు అయితే కొడుతూ ఉంటారు. దగ్గరే గుణ కూడా ఉంటాడు. నీకు 24 గంటలు టైం ఇచ్చాను, ఏదో కథలు చెప్తున్నావు, నా డబ్బులు నాకు ఇవ్వకుండా ఈ రోజు నిన్ను చూడు ఏం చేస్తానో అని గుణ అయితే కొడుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అక్కడికి వెళ్ళి, గుణ నా మాట విను, వాడు నాకే ఆ డబ్బులు ఇచ్చాడు, ఎలాగైనా సరే 2 రోజుల్లో నీ డబ్బులు నీకు నేనే తీసుకొచ్చి ఇస్తాను అని అంటూ ఉంటే, ఏంట్రా ఇద్దరు కథలు స్టోరీలు బాగానే చెప్తున్నారు, అయినా వాడు 24 గంటల్లో ఇస్తానన్నాడు, ఇప్పుడు వచ్చి చెప్తే ఖర్చు అయిపోయాయి అంటున్నాడు, వీడు నన్ను ఇలా తన చుట్టూ తిప్పించుకోవాలనుకుంటున్నాడు, ఇక నేను రాకుండా వీడికి తగినైన పరిష్కారం ఇలాగే చేస్తాను అని అంటూ మళ్ళీ రాజేష్ని కొట్టబోతూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇక గుణ కొట్టబోతూ ఉండగా బాలు కోపాన్ని ఆపుకోలేక గుణాని చెంప పగలగొడతాడు. అప్పుడే ఇక గుణ అయితే, రేయ్ ఏంట్రా నా చెంపే పగలగొడతావా, నన్నే కొడతావా అని గుణ అంటూ ఉంటే, ఏంట్రా అసలు అధికమైన వడ్డీలకి వడ్డీలు, చక్ర వడ్డీలు అన్నీ కూడా వేసేసి ఇలా వడ్డీలు కట్టట్లేదని మమ్మల్ని హింసిస్తున్నావు, నీ మీద పోలీస్ కేసు పెడతాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంకోసారి ఇలా వచ్చి నా ఫ్రెండ్ని కానీ మిగతా వాళ్ళు ఎవరినైనా సరే ఇలాగ కొట్టాలని చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. వాడు తీసుకున్న అసలుకి బదులు ఇప్పటికే ఎంతో వడ్డీ కట్టాడు, ఏదో ఆలస్యమైందని చెప్తూ ఉంటే అర్థం చేసుకోకుండా అలా గొడ్డును బాదినట్టు బాదుతున్నావు, నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతూ ఉంటాడు గుణాని. బాలు అయితే, రే బాలు, అనవసరంగా నా మీద చేతులు వేశావు, నన్ను కొట్టావు, నిన్ను ఊరికినే వదిలిపెట్టను, నా మీద చెయ్యి చేసుకున్నందుకు అంతకంత అనుభవిస్తావు, నీ జీవితంలో నీకు సంతోషం లేకుండా చేస్తాను చూడ్రా అని అంటూ ఉంటాడు గుణ అయితే. ఇక గుణ అన్న మాటకి అప్పుడే బాలు అయితే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోరా, పోరా పో అని అంటూ ఇక గుణాని అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి గుణ ఇప్పుడు బాలు మీద ఉన్న కోపంతో ఏం చేయబోతున్నాడో, అసలు కథ ఎటువంటి మలుపు తిరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.